హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడలో వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అదేవిధంగా విజయవాడ సిటీలో one of the famous place అయిన కనకదుర్గమ్మ గుడికి దగ్గరగా ఉండే భవానీపురం ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అనమాట. సో భవానీపురంలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఒకవైపు స్వాతి రోడ్డు, ఇంకోవైపు ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు. సో ఈ రెండు రోడ్లని కనెక్ట్ చేసే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ అనమాట. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు ఉంటుంది, అరవై లోతు ఉంటుందండి. నార్త్ వైపు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు, ఈస్ట్ వైపు రోడ్డు ట్వెల్వ్ ఫీట్ అండి. చిన్న రోడ్డే కానీ రెండు రోడ్ల కార్నర్ కాబట్టి మనకి సిద్ధాంతం పరంగా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మెజర్మెంట్స్ కూడా బాగున్నాయి కాబట్టి మీరు గ్రూప్ హౌస్లా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది గజం తొంభై వేల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి ఇక్కడ ఉన్న యాడ్ నెంబర్ తెలియజేస్తే మీకు ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మేము ఓన్లీ ఈ డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ని విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, ఈ చుట్టుపక్కల అన్ని ఏరియాలో కూడా డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.